ఆలు బఠానీ పులావ్ ఇలా చేసి పెట్టండి, ఇంట్లో పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. లంచ్ బాక్స్గా పెట్టినా కూడా చాలా బాగుంటుంది. దీనికోసం ఒక గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని మళ్ళీ నీళ్ళు పోసుకొని అరగంట సేపు నాననివ్వాలి. ఇప్పుడు కడాయిలోకి కొద్దిగా నూనె, కట్ చేసుకున్న బంగాళదుంపలు, కొద్దిగా పసుపు, ఉప్పును వేసుకొని ఇవి సాఫ్ట్గా అయ్యేంతవరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అందులోకే జీలకర్ర, స్పైసెస్ వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత టమాటో ముక్కలు, బఠానీ కూడా వేసుకొని ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపును వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకొని 2 నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.75 గ్లాస్ వాటరు, ఫ్రై చేసుకున్న బంగాళదుంప, పచ్చిమిర్చి, కొత్తిమీరని వేసుకొని నీళ్ళు కొంచెం దగ్గర అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్నారంటే ఆలు బఠానీ పులావ్ రెడీ.